వ్యాధులపై పోరాడేందుకు సరికొత్త ఆవిష్కరణలు, టెక్నాలజీ అవసరం అమలుపై నెల్లూరు అనిల్ గార్డెన్స్ లో మూడు రోజుల పాటు నిర్వహించిన Association of Pulmonologist of Seemandhra conference ఆదివారంతో ముగిసింది. ఊపిరితిత్తుల ఆరోగ్యం, దాని సంబంధిత వ్యాధులు మరియు వాటికి చికిత్స చేయడానికి కొత్త టెక్నాలజీలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రముఖ వైద్యులు హాజరై తమ సూచనలు, సలహాలు అందజేశారు. కార్యక్రమంలో వ్యవస్థాపకులు, అసోసియేషన్ సభ్యులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
అప్సాకాన్ కాన్ఫరెన్స్ ఈరోజు మూడో రోజు జరుగుతూ ఉంది. చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. మొదటి రోజు వచ్చేసి వర్క్షాపు, రెండో రోజు సైంటిఫిక్ సెషను, మూడో రోజు సైంటిఫిక్ సెషను. ఈరోజు మూడో రోజు సైంటిఫిక్ సెషను. ఈరోజు వచ్చేసి recent advances, critical care medicines, దానిపైన కొంత అవగాహన ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ డేలో వచ్చేసి ట్యూబర్క్లోసిస్, అన్యూటిఫుల్ థింగ్స్ ఏదైనా జరిగే వాటిని వాటి గురించి అనాలిసిస్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈరోజు అసలు లేటెస్ట్ ట్రెండ్స్ వాటి గురించి ఇప్పుడు అనాలిసిస్ జరుగుతూ ఉంది. ఇప్పుడు లోపల వచ్చేసి ఆ డిసీజెస్ని ఏ విధంగా ప్రివెంట్ చేయాలా, ఆ ప్రివెంట్ చేయాల్సిన డిసీజ్ని మళ్ళీ వాటిని కంట్రోల్ చేయాల్సింది అవన్నీ ఉంటుంది. సో ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. వీటి ట్రీట్మెంట్ వచ్చేసి అనాలిసిస్ ఉంటుంది. ట్రీట్మెంట్ ఏ విధంగా జరగాల్సింది ఒక్కొక్క దాని గురించి అనాలిసిస్ ఉంటుంది. ఈ professors, head of the departments different different fields నుంచి వచ్చున్నారు. వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కొత్త కొత్త పేపర్స్ అని కూడా సబ్మిట్ చేస్తున్నారు. న్యూ డిసీజెస్, న్యూ ట్రెండ్స్, ఆ డిసీజ్కి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది పైన కొత్త డిసీజులు వస్తూ ఉంటాయి, వేరియంట్స్ వస్తున్నాయి. మొన్న కరోనా లాగా వస్తాయి డిసీజులు కాకుండా ఇంకా వేరే వైరల్ డిసీజెస్ ఏదైనా వచ్చినప్పుడు వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలా, వాటికి ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలా అనే దానిపైన ఆధారపడతా ఉంటుంది. సో ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మూడో రోజు. ఈ మూడో రోజు ఈరోజు evening four five to four four five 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 పిఎంకి అయిపోతూ ఉంది. సో చాలా ఇక్కడ నుంచి మద్రాస్ నుంచి కూడా డాక్టర్స్ వచ్చారు, వైజాగ్ నుంచి డాక్టర్స్ వచ్చారు. అట్ the same time వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చున్నారు. ఇప్పుడు యశోద హాస్పిటల్లో డాక్టర్ విశ్వేశ్వరన్ అని యశోద hospital head of the department and D M pulmonology చేసిన డాక్టర్ కూడా ఇప్పుడే సెషన్ అయింది. చాలా అద్భుతంగా ఉంది. ఏఆర్డిఎస్ అనేది అడల్ట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్, దాని గురించి కూడా అనాలిసిస్ చేసి చెప్పున్నారు. సో ఈ విధంగా వచ్చేసి అద్భుతమైన జరుగుతూ ఉన్నాయి. వాటికి ఏ విధంగా ట్రీట్మెంట్, ఏ విధంగా అనాలిసిస్, ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలనేది జరుగుతుంది. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.